రేణిగుంట రైల్వే ట్రాక్ విస్తరణ పనుల్లో ఇల్లు కోల్పోయిన వారికి 3 సెంట్ల స్థల పట్టాలను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి నిర్వాసితులకు పట్టాలను అందజేశారు. గతంలో రైల్వే ట్రాక్ విస్తరణ పనుల్లో గువ్వల కాలనీ, ఏఎన్ఆర్ కాలనీలో నివాసముంటున్న ప్రజలు ఇళ్లను కోల్పోయారు. మంగళవారం మధ్యాహ్నం ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సిబిఐడి కాలనీలో జరిగిన సమావేశంలో 51 మంది నిర్వాసితులకు 3 సెంట్ల ఇంటి స్థలం పట్టాలను అందజేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా కొంతమందికి చెక్కులను పంపిణీ చేశారు. ఈ ప్రాంతాన్ని మోడల్ కాలనీగా తీర్చిదిద్దే ప్రక్రియ మొదలైందని తెలిపారు. ప్రతి పేదవాడికి 3 సెంట్ల భూమి ఇవ్వాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఆలోచనతో ముందుకు వెళ్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ చంద్రశేఖర్, టీడీపీ మండల అధ్యక్షుడు మునిచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రేణిగుంటలో ఎక్కడైతే రైల్వే ట్రాక్ పోతుందని చెప్పి మరి నిరుపేద వాళ్ళ ఇల్లు కొట్టేసి అక్కడ రైల్వే ట్రాక్ పడ్డదో దానికి కాంపన్సేషన్గా మరి మోస్ట్ ఎక్స్పెన్సివ్ ల్యాండ్ కాళహస్తిలోనే మెయిన్ రోడ్డు పైన సిబిడి కాలనీ దగ్గర దగ్గర 51 మందికి 3 సెంట్ల లెక్కన ప్రతి పేదవాడికి ప్లాట్లు ఇచ్చాం. 3 సెంట్లు పెట్టి అంగన్వాడీ స్కూల్ ప్రెమిసెస్ వదిలాం. దగ్గర దగ్గర 20 సెంట్లతోని మరి అక్కడ 20 సెంట్లు 18 సెంట్లతోని అంగన్వాడీ స్కూలు, 3 సెంట్లతో గుడి కోసం వదిలిపెట్టడం జరిగింది. అట్లనే వారం రోజుల్లో బోరేస్తా ఉన్నాం. దీని ఒక మోడల్ కాలనీ లాగా తీర్చిదిద్దే ప్రక్రియ ఈరోజు చేపట్టాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఎలిజిబుల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. 2,28,00,000 పెట్టి పర్ ఏకర్ కొనడం జరిగింది. 2 ఎకరాల 2.5 crores per acre లెక్కన 2 ఎకరాల ఎకరా కొనడం జరిగింది. పేదవాళ్ళకి ఈరోజు పట్టాలు వచ్చాం. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే ఒక్కొక్క మనిషికి 30 లక్షలు ఇచ్చినట్టు లెక్క ఈరోజు. చంద్రబాబు నాయుడు గారు కూటమి ఆలోచన ఏంటంటే పేదవాడైనా సరే 3 సెంట్ల భూమి ఇవ్వాలా, తప్పకుండా అందరికీ సాయం చేయాలనే ఉద్దేశంతో మంచి దృక్పథంతో ముందుకు పోతా ఉన్నాం. అట్లనే ఇంత ముందర కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో ఇక్కడున్న పాత ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అంతా దొంగ పట్టాలు ఇచ్చినాడు. దాంట్లో భాగంగా రాజీవ్ నగర్లో ప్రక్షాళన చేస్తున్నాం. నెక్స్ట్ జనవరిలో అన్ని జగనన్న కాలనీలు ప్రక్షాళన చేస్తాం. అట్నే రేణిగుంటలో కూడా మరి జనవరి నుంచి కూర్చొని ఎవరికైతే పేదవాడికి ఇల్లు లేవో అందరికి కూడా మరి 3 సెంట్ల భూమి ఇచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.